హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. First of all మీ అందరికీ thank you, thank you so much అండి. సో వీడియోస్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. 5Kకి దగ్గరలో ఉన్నామన్నమాట. సో ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే dryfruitladdu అయితే చేయబోతున్నాను. లాంగ్ వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చింది. నేను ట్రావెలింగ్ వీడియోస్ పోస్ట్ చేశాను కదా, దాని తర్వాత లాంగ్ వీడియోస్ అయితే అస్సలు చేయడం అవ్వట్లేదు పిల్లలతో. సో ఈరోజు అయితే పిల్లలు పడుకోబెట్టి ఎలా అయినా లాంగ్ వీడియో చేయాలి అని చెప్పని dryfruitladdu అయితే చేయడానికి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు పిల్లలు లెగుస్తారో లేదో, వాళ్ళు లేచేలోపు అయితే వీడియో అయితే అయిపోవాలి. సో స్టార్ట్ చేద్దామండి. నేను firts time చేస్తున్నాను అనమాట dryfruitladdu. ఇంతవరకు నేను చేయలేదు, ఇదే firts time అనమాట. సో ఎలా వస్తుందో చూడాలి. పాపం దర్శిత్కి ఒక 2 డేస్ నుండి చెప్తూ ఉన్నాను చేస్తాను చేస్తాను అని, కానీ కుదరట్లేదు. సో నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నాను అనమాట. బాదం జీడిపప్పు ఫస్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకి డైలీ ఒకటి ఇచ్చామంటే చాలా హెల్తీగా ఉంటారు. సో ఇవన్నీ హెల్తీవే కాబట్టి బయటవేమి మ్యాక్సిమం బయట ఫుడ్ అయితే నేనైతే చాలా తక్కువ అండి, చాలా అంటే చాలా తక్కువ. వాళ్ళు ఏడ్చినా కూడా ఒక్కొక్కసారి మా హస్బెండ్ అన్న ఏడుస్తున్నారులే పర్లేదులే అని తీసుకుంటాడేమో, కానీ నేనైతే చాలా తక్కువ, అసలు బయట ఫుడ్ అస్సలు పెట్టను. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు ఇంట్లోనే ట్రై చేస్తానన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ వేసేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. నువ్వులు ఒకసారి చూసుకోండి, రాళ్ళు ఉంటాయి, చూసుకొని వేసుకోండి. మాకు ముంబైలో అయితే ఫుల్గా వేడండి, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక 5 మినిట్స్ కూడా కిచెన్లో ఉండలేకపోతున్నాము. సో అంత వేడిగా ఉంది. నేనైతే నెయ్యి కూడా నిన్నే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంట్లో చేసిన గీ అనమాట, నేనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట నుంచి అస్సలు తీసుకురాను. సో పాలు తీసుకుంటాం కదా, ఆ పాలు మీగడైతే తీసి పక్కన పెట్టేస్తాను. 10 డేస్కి ఒకసారి చేసుకుంటూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం వీలైనంత వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బయట అయితే చాలా అంటే చాలా తక్కువ. చూస్తున్నాం కదా న్యూస్లో వాటిలో, అందుకే బయటవి పెట్టాలంటే చాలా భయం వేస్తుంది.
సో చక్కగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. సో అవి చల్లారేలోపు నేను ఇక్కడ ఖర్జూరం కూడా సీడ్స్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను ముందుగానే. సో ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. అయ్యో బాబోయ్, అసలు కిచెన్లో చాలా వేడిగా ఉందండి, ఎంత స్వెట్ వచ్చేస్తుందో. సో త్వరగా అయితే కిచెన్లో నుండి బయటకు వెళ్ళిపోవాలి, వాళ్ళు లేచేలోపు ఇవి అయిపోవాలి. సో నా టెన్షన్ ఏంటంటే వాళ్ళు లెగిస్తే మళ్ళీ పెండింగ్ పడిపోతుంది, షూట్ చేసిన వీడియో సగమే అవుతుంది. సో అదనమాట నా బాధ. వ్లాగర్స్ వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. సో ఈజీ అనుకుంటారు vlog చేయడం, బట్ చాలా పిల్లలు ఉంటే ఇంకా కష్టం. నార్మల్గా కష్టమే, ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి, ఒక్కొక్కటి షూట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇంకా పిల్లలు ఉన్నారంటే ఇంకా అందుట్లో ఇంకా కష్టం అనమాట. అన్నీ చూసుకొని చేసుకుంటూ ఉండాలి, ఈజీ ఏమి కాదండి. సో ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, డేట్స్ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని గీలో ఫ్రై చేసుకోవాలి. సో ఆలోపు అవి కూడా మిక్సీ పట్టేస్తాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాను కదా, సో అవి కూడా మిక్సీ పట్టేసి రెండు కలిపేస్తాను. సో నాకు మెజర్మెంట్స్ అయితే తెలీదు, ఎంతకి ఎన్ని తీసుకోవాలి, ఎన్ని డేట్స్కి ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది అయితే క్లారిటీగా తెలియదు. firts time చేస్తున్నాను కదా, సో అందుకని ఉరామరిగ్గా అయితే చేస్తున్నాను. సో ఇప్పుడైతే దీన్ని గీలో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం గీ వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, డేట్స్ని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది మొత్తం గీలో కలిసే విధంగా అయితే కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మిక్సీ పట్టిన డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే వేసేస్తున్నాను. నేను కొంచెం స్మూత్గానే గ్రైండ్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు చిన్న పాప కూడా ఉంది కదా, సో తను కూడా తినాలి అన్నట్లు నేను కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. లేదు అంటే మీరు చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసేసి వేసుకోవచ్చు. సో నేను మా పాప కోసం కూడా తినాలి, తను కూడా తినాలి అన్నట్లు ఇలా అయితే మిక్స్ చేసుకున్నాను, గ్రైండ్ చేసుకున్నాను పౌడర్ లాగా. సో ఇది మొత్తం కలిసిపోయి ముద్దకు వచ్చే విధంగా అయితే మిక్స్ చేసేసుకోండి. గట్టిగా పట్టుకొని, కొంచెం హార్డ్గా ఉంది మిక్స్ చేయడమే.
సో ఇలా అయిన తర్వాత దీన్ని మనం లడ్డూలాగా చుట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. సో కొంచెం ఇది కాలుతుంది, ఇంకొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు నెయ్యి రాసేసుకొని కొంచెం లడ్డూలాగా చేసేస్తాను. ఇప్పుడైతే లడ్డు అయితే చుట్టేస్తున్నాము. నాతో పాటు దర్శిత్ కూడా జాయిన్ అయ్యాడనమాట. హాఫ్ అన్ అవర్ కూడా పడుకోలేదు, అప్పుడే లేచేశాడు. ఏంటి దీని పేరేంటి? కనిపిస్తుందా? Dry fruitladdu. Energy వస్తుంది తింటే, ఓకేనా? తింటే జై హనుమాన్ బలం ఇస్తాడు. మా వాడికి ఏదన్నా పెట్టాలి అంటే తప్పకుండా జై హనుమాన్ అయితే చెప్తూ ఉండాలన్నమాట. ఇది తింటే జై హనుమాన్ బలం ఇస్తాడు, ఫోన్ చూడకూడదు, టీవీ చూడకూడదు, ఫోన్ చూస్తే టీవీ చూస్తే జై హనుమాన్ కొడతాడు, సో నీకే బలం ఇవ్వడు అని చెప్పామంటే వెంటనే వింటాడు. జై హనుమాన్ అంటే అంత ఇష్టం దర్శిత్కి కదా. ఎంత ఇష్టం జై హనుమాన్ అంటే? వాళ్ళకి చెప్పు, నాకు జై హనుమాన్ అంటే చాలా ఇష్టం అని చెప్పు చెప్పు. Dryfruitladdu అయితే రెడీ అయిపోయింది. సో ఇలా కాజుతో అయితే గార్నిష్ చేశాను. ఇలా డెకరేషన్ లేనిదే మనోడు తినడనమాట. సో అందుకని ఏదో వాడి కోసం అలా చేశాను. సో చాలా తక్కువ క్వాంటిటీ అయ్యాయి. ఈసారి అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయడానికి ట్రై చేస్తాను. చెప్పాను కదా నాకు మెజర్మెంట్స్ అవన్నీ సరిగా తెలియదని, సో అందుకని కొంచెం తక్కువ అయ్యాయి. నెక్స్ట్ టైం అయితే ఇంకొంచెం ఎక్కువ చేసుకుందాం. సో దర్శిత్ టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో. ఆల్రెడీ ఒకటి తినేశాడు, ఎట్లుంది చెప్పు. సూపరా? సో ఇదండి సంగతి. సో నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.